మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్, ఇది లోక్సభ సెగ్మెంట్. కాంగ్రెస్ నీలం మధు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి మన వకీల్ సాబు రఘునందన్ రావు ఉన్నారు, అలాగే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వెంకట్రామరెడ్డి.
మెదక్ ఒకప్పుడు కాంగ్రెస్ కి కంచుకోట, మెదక్ మెతుకు సీమ అంటారు. ఇందిరాగాంధీ కూడా అక్కడ నుంచి గెలిచింది.
ఓకే,
అక్కడ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ ఈ ఫ్యాక్టరీస్ పటాన్చెరు రావడము.
ఓకే,
మెదక్ ఎంత గొప్ప పేరుందో అంత డెవలప్ కాలేదు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గము.
అవును,
రావాల్సిన ప్రాజెక్టులు రాకపోవడం ఒకటి. అందులో ఈ మెదక్ అనేది టిఆర్ఎస్ ఉద్యమానికి మెదక్ జిల్లా కీలకమైంది. రాష్ట్ర రాజకీయాలు, రాష్ట్రం విడిపోవడానికి మెదక్ జిల్లా నుంచి, మెదక్ పార్లమెంట్ నుంచే రాజకీయాలు మారినాయి.
ఓకే,
గతంలో ఆలె నరేంద్ర గారు పనిచేసిరు, మన విజయశాంతి గారు కూడా పనిచేసిరు, రాగారెడ్డి గారు ఉండే కాంగ్రెస్ లీడర్.
అవును,
అంటే చాలా మంది హేమా హేమీలు ఉన్న నియోజకవర్గము.
అవును,
మెదక్ లో ప్రజెంట్ కొన్ని చోట్ల బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉంది, కొన్ని చోట్ల బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది. కొత్త గొప్ప ట్రయాంగిల్ ఫైట్ నడుస్తున్న కాన్స్టిట్యున్సీ ఇది అని చెప్పొచ్చు.
ఓకే.
అయితే వెంకట్రామరెడ్డి అనేట ఆయన రాజకీయాలతో సంబంధం లేదు. గతంలో ఆ ముంపు బాధిత ముంపు గ్రామాల బాధితులందరినీ కూడా ఏడిపించి ఆ భూములు లాక్కున్న ఘనత ఈయనదే.
<laughs>
వెంకట్రామరెడ్డి కలెక్టర్ గా పనిచేయకుండా కేసీఆర్ తాబేదారుడుగా పనిచేయడం తోటి ఆ
కేసీఆర్ కూడా కాళ్ళు మొక్కినట్టున్నాడు కదా అన్న, ఈయననే కదా కలెక్టర్ అప్పుడు ఉన్నప్పుడు.
ఈయననే దేశంలో కలెక్టర్ కాళ్ళు మొక్కాలి అనేది ఈయననే ఒక ట్రెండ్ సెట్ చేసిండు. అంటే కలెక్టర్లు కూడా కాళ్ళు మొక్కుతారు అనేది ఐఏఎస్ ల పరువు తీయడంలో అగ్రగామి ఈయన.
<laughs>
ఒక్కసారి కాదు వంద సార్లు మొక్కుతా అని తర్వాత ఈయన చూసి చాలా మంది జూనియర్ ఆఫీసర్లు కూడా కవిత దగ్గర కాళ్ళ దగ్గర కూర్చోవడం, ఆ కొంతమంది ఆయన ఎవరు కొత్తగూడెంలో ఒక ఆయన శ్రీనివాస్ అనే హెల్త్ గడాల శ్రీనివాస్ అనే ఆఫీసరు అంటే ట్రెండ్ సెట్ చేసిండు. కాళ్ళు మొక్కాలి ముఖ్యమంత్రులకి, ముఖ్యమంత్రి కొడుకు కూతుర్ల దగ్గర కాళ్ళ దగ్గర ఉండాలి అనేది ట్రెండ్ సెట్ చేసిన దుర్మార్గుడు ఐఏఎస్ పరువు తీసి ఐఏఎస్ కాదు ఐఆర్ఎస్ అని బాంచన్ కాళ్ళు మొక్కుతానట్టు చేసిండు. దానిలో వెంకటరామరెడ్డిని చరిత్ర ఎప్పటికీ క్షమించదు. అయితే వెంకటరామరెడ్డికి ఉన్న బలమైంది ఏంటంటే ఒకటివైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడికి వియంకుడు,
ఆహా,
రెండో వైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఫ్రెండ్స్ కి బిజినెస్ పార్ట్నర్.
ఓకే
ఆయన రాజు పుష్ప అని చెప్పి కేసీఆర్ అప్పుడు రాజు లాగుంటే రాజు రాజు కాళ్ళు పట్టుకొని ప్రజల చేతిలో చూ పూలు పెట్టి రాజు పుష్ప వేల ఎకరాల భూములు ఆక్రమించాడు.
ఓకే
ఆ భూములు మింగిన భూబకాసురుడిన.
ఓకే
అక్కడ గుట్టలు లేవు, గుట్టలు ఉంటే గుట్టలు కూడా మింగేటోడు ఆయన. ఇప్పుడు వ్యాపార ప్రయోజనాల రీత్యా వీళ్ళ కాంగ్రెస్ లాబీ ఏం చేస్తుందంటే ఒకవేళ వెంకటరామరెడ్డి గెలిచినా కూడా మళ్ళీ కాంగ్రెస్ లోకి లాక్కోవాలనే ఒక కుట్రతో క్విడ్ ప్రోక్రో నడుస్తుంది అక్కడ.
ఓకే
కానీ ఓవరాల్ గా చూస్తే రఘునందన్ రావుకున్న వాక్చాతుర్యము, ఫస్ట్ నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉండడము, ఆయన మీద అంటే రఘునందన్ రావు యొక్క ఆ డిబేట్, డిస్కషన్, ఆ వాక్చాతుర్యం తోటి అన్ని పార్టీలకు అతీతంగా ఇవాళ రఘునందన్ రావుకు ఒక ఇమేజ్ ఉంది.
okay ఓకే.
ప్లస్ ఆయన ఒక టీచర్ గా, ఒక జర్నలిస్ట్ గా, ఒక అడ్వకేట్ గా సమాజంలో అన్ని వర్గాలతో పరిచయం ఉండడము, దుబ్బాకలో దుమ్ము రేపడంతో బీజేపీ పార్టీకి బోని కొట్టింది ఒక రకంగా.
ఓకే, వాస్తవం.
నెరేటివ్ సెట్ చేయడం, దుబ్బాకలో దుమ్ము రేగింది. తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో వరదలో మునిగిపోయింది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే,
హుజురాబాద్ లో జీ హుజూర్ అన్నది. కాబట్టి దుబ్బాక ఈసారి అక్కడ సిద్దిపేట, మెదక్లో సిద్దిపేట కానీ గజ్వేల్ కానీ ఉండడం కొంచెం బీఆర్ఎస్ కలిసి వచ్చే అంశము.
ఓకే,
కాకపోతే గ్రౌండ్ రిపోర్ట్ చూస్తే సిద్దిపేటలోనే ఈసారి బీజేపీ ఎక్కువ లీడ్ తీసుకునే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రఘునందన్ రావు గారి గెలుపు చాలా ఈజీగా సునాయాసం కాబోతుంది.
అవును. అయితే మొత్తానికైతే సిద్దిపేట అంటే సిద్దిపేటలో లీడ్ వస్తుంది. ఎందుకంటే అర్బన్ కొంచెం అర్బన్ ఏరియాలో ఉన్న దాంట్లో కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఓట్లు భారతీయ జనతా పార్టీ పోయే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే నేను ఫీల్డ్ మీదకి పోయినా పబ్లిక్ టాక్ చేసినప్పుడు ఊళ్ళల్లో ఉన్న ఈ రైతులు కావచ్చు, హమాలీలు, ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకుంటారు, అందరూ కూడా మోడీ మోడీ అంటా ఉన్నారు.
ఓకే.
నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, ఓకే, ఇది రఘునందన్ రావు గారికి కలిసి వచ్చే అంశము, మెదకు అనేది భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశం అనేది మీరు చెప్పిండ్రు.